Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మార్నింగ్ టైం వచ్చేసి ఫైవ్ అయిందనమాట. ఇవాళ తొలి ఏకాదశి అని చెప్పేసి సండే ఉంది కదా, కొంచెం లేట్గా లేద్దాం అనుకున్నా, కానీ తొలి ఏకాదశి ఉంది కదా అని చెప్పేసి ఇంకా దీపం పెట్టుకుందాం అని చెప్పేసి ఇవాళ అయితే మళ్ళీ ఫైవ్కే లేసేసిన. లేసేసి వాకిలు అయితే ఊడ్చేసి వచ్చేసిన తర్వాత ఇక్కడైతే తుడుస్తున్నాను అనమాట. ఫుల్ గాలి, అసలుకి చాలా గాలి వస్తుందన్నమాట మార్నింగ్ ఐదు గంటలకే. ఇంకా తర్వాత ఇక్కడ ముగ్గు అయితే పెట్టాను చూడండి. ముగ్గు పెట్టి దాంట్లో కొంచెం పసుపు కుంకుమ అయితే వేసాను. వేయొద్దంటారు కానీ వేసే కలగా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే వేస్తూ ఉంటాను. ఇంకా తర్వాత తలస్నానం చేసేసి వచ్చిన తర్వాత ఇక్కడ గడపకైతే పసుపు రాసేసి ఏంటంటే బొట్లు పెట్టుకుందాం అని చెప్పేసి ఇక్కడైతే అప్పటికే సిక్స్ అట్లా అయిందనమాట. నేను ఇంట్లో పనులు చేసుకొని బయట వాకిలి మళ్ళీ ఇంట్లోకి వచ్చి అంట్లు తోముకొని, అంటే ముందు రోజు అయితే దోమలేదనమాట. నైటు డెలివరీ కేసు ఉండే, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వచ్చేవరకు లేట్ అయింది. దానికోసం అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ డే చేసుకుందాంలే అని చెప్పేసి ఇవాళ అయితే ఇంకా మార్నింగ్ అన్ని వర్క్ అయితే ఎక్కువ ఉండే, ఇవన్నీ ఫస్ట్ అయితే కడిగేసుకొని దీపం అయితే పెట్టుకుందాం అని చెప్పేసి ఇంకా నైటు చేసుకుంటే కొంచెం మార్నింగే తొందరగా నేను ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా లేదంటే సిక్స్ కల్లా దీపం అయితే పెట్టేసేదాన్ని. కానీ కొంచెం దీపం పెట్టేసరికి లేట్ అయింది ఇవాళ. ఇంకా నీట్గా అవన్నీ కడిగి పెట్టుకున్న తర్వాత ఇక్కడ ప్రసాదం కోసం సేమియా చేద్దామని చెప్పేసి ప్రసాదం కోసం అలాగే పులిహోర కోసం అయితే రైస్ అయితే పెట్టిన. ఇక్కడ సేమియా అయితే తీసి పెట్టేశాను. మా బాబు అయితే పాలకి వెళ్ళిండు. ఇంకా ఆ లోపు ఇక్కడ దేవుళ్ళను అంతా నీట్గా తూడ్చేసి బొట్లు గంధం పెట్టేసుకొని ఇలా నీట్గా క కడుక్కున్నా కదా ఇందాక కడిగి పెట్టుకున్న దీపం కుందులకు అలాగే కలసం పెట్టుకోవడానికి చెంబుకి అవన్నిటికైతే బొట్లు పెట్టేసుకొని ఇక్కడ అన్నీ పెట్టేసి పువ్వులతో అయితే మంచిగా పెట్టేసిన. ఇంకా తర్వాత మా బాబు అయితే పాలు తీసుకొస్తా మమ్మీ అని చెప్పేసి వెళ్ళిండు. ఇంకా ఆ లోపు అయితే ఇక్కడ పులిహోరకైతే కలుపుదామని రైస్ అయితే అయ్యిందనమాట. ఇక్కడ వచ్చేసి పులిహోరకైతే కలుపుతున్నాను. ఇవాళ వచ్చేసి ఇంకా పులిహోర అలాగే సేమియా పాయసం చేద్దామని. ఇంకా మా వాళ్ళైతే మా మా వారు అలాగే మా క్షేత్ర అయితే ఇద్దరు ఇంకా లేవలేదనమాట. మా బాబు లేచిన తర్వాత నేనైతే పాలకైతే పంపించిన. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడైతే నేనైతే పులిహోర అయితే చేస్తున్నానండి. ఇవాళ వచ్చేసి నైటే చెప్పిండు అనమాట మా వారు, తొలి ఏకాదశి ఉంది కదా టెంపుల్కి వెళ్దామని చెప్పేసి. ఇవాళ వచ్చేసి ఇక్కడ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ పెంజర్లలో ఉన్న మన ఏంటంటే అనంతపద్మనాభ స్వామి టెంపుల్ ఉంది కదా, అక్కడికి వెళ్దామని చెప్పేసి న్యూ ఇయర్ రోజు ఫస్ట్ అయితే వెళ్ళినాము. ఇప్పుడు సెకండ్ టైం అనమాట. నైట్ చెప్పిండు కదా సరేలే వెళ్దామని చెప్పేసి మార్నింగ్ లేసేసి గబగబా ఈ పనులన్నీ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఇక్కడ ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. అయిపోయిన తర్వాత దేవుడికి పెట్టేసిన తర్వాత మా వారైతే ఇంట్లోనే ఉండ్రు కదా, ఇంకా తనైతే లేచి ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇక్కడ తనకు తనతోటి అయితే ఇంకా టెంకాయ కొట్టిద్దామని చెప్పేసి ఇక్కడైతే నేను ప్రసాదం అయితే పెట్టేస్తున్నాను అనమాట. మంచిగా మంచిగా నీట్గా అంతా అలంకరణ చేసుకున్నాను పూలతోటి, దేవుళ్ళని అన్నీ మంచిగా అనిపించింది ఇవాళ. ఇంకా తర్వాత మా వారైతే స్నానం చేసేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడైతే తననైతే టెంకాయ కొట్టమని చెప్పిన, ఇంకా తనైతే ఇక టెంకాయ కొట్టేసి ధూపం అయితే వచ్చేసిన తర్వాత అగరబత్తీలు అలాగే హారతి అయితే ఇచ్చేస్తున్నాడు అనమాట. ఇంట్లో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళతో చేయిస్తేనే బాగా, ఎందుకంటే మన ఇంటి యజమాని చేస్తేనే ఆ పూజకు ఫలితం అనేది ఉంటుందంట. కానీ వాళ్ళకి వాళ్ళకి టైం లేక అసలుకి చెయ్యరు, కానీ టైం ఉంటే వాళ్ళతో చేయించడమే మంచిదనమాట. ఇంక వాళ్ళు వచ్చేసి మా వారైతే ఇంట్లో దీపం అంటే ఆరతి ఇచ్చేసిండు కదా. ఇంకా తర్వాత నేను ఇక్కడ తులసమ్మ దగ్గర అయితే దీపం అయితే అస్సలు ఉండట్లేదు, గాలి అయితే చాలా పెడుతుంది. ఫస్ట్ అయితే దీపం పెట్టిన, అస్సలు దీపం పెట్టి మనం కొబ్బరి గీకేది ఉంటుంది కదా, స్టీల్ది చూసుంటారు నేను పెట్టినప్పుడు తులసమ్మ దగ్గర, అదైతే పెట్టిన. అయినా కొంచెం చిన్న రంధ్రాలు ఉన్నాయి కదా, ఇగో ఇక్కడ చూడండి, ఇది చూపిస్తున్నాను చూడండి, ఇలా ఇది పెట్టినా కదా దీంట్లోకి వెళ్ళి అయినా సరే గాలి పోయి దీపం అయితే కొండెక్కిందనమాట. ఇక ప్రసాదం అయితే పెట్టేసిన. ఇంట్లో కూడా చూడండి ఈ విధంగా అయితే మళ్ళీ తులసి దళం పెట్టాలని చెప్పేసి ఇంకా ఇవాళ అయితే తులసి దళంతో అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం కదా, ఇంకా అక్కడికైతే బయలుదేరుతాము. సో ఫైనల్గా అయితే పూజ అయితే కంప్లీట్ అయింది. అదే మీకు ఇక్కడైతే చెప్తున్నాను అనమాట నేను.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాము.
డైరెక్ట్ డైరెక్ట్గా ఇట్లా వాయిస్ ఓవర్ ఇవ్వాలా అనిపిస్తుంది, కానీ ఇచ్చేటప్పుడు అయితే పక్కన ఎవరైనా ఉన్నా, మా వారు ఉన్నా, మా పిల్లలు ఉన్నా డైరెక్ట్ అయితే వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కొంచెం చిగ్గు బిడియం అట్లా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి అక్కడైతే నవ్వుకుంటున్నాను. మా బాబు వచ్చింది. తర్వాత ఇక్కడ టెంపుల్ దగ్గరికి వద్దామని చెప్పేసి అక్కడైతే ఒక షాప్ దగ్గర ఆగినాము. ఇక మా పాప మా వారైతే అంటే తనైతే ఊకు కలుగుతుంది అనమాట, ఇంకా అందుకని చెప్పేసి అలిగిందని అట్లా జోక్ చేస్తుండు మా వారు. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇదే అండి ఎంట్రన్స్. మేము వెళ్ళేసరికి నైన్ అట్లా అయ్యిండొచ్చు, కానీ అప్పుడైతే అసలుకి ఎవరు పబ్లిక్ అనేది కొంచెమే ఉన్నారు, చాలా లేరు. మళ్ళీ రిటర్న్ మేము వెళ్ళేటప్పుడైతే ఫుల్ జనాలు ఉన్నారు. కానీ అప్పటికి మేము వచ్చిన వన్ ఇయర్ అయ్యింది అనుకుంటా, అప్పటికి ఇప్పటికైతే చాలా ఇది చేంజెస్ అయినాయి అనమాట. ఇక్కడ గార్డెన్ కానీ ఇదంతా చాలా బాగా చేసిర్రు. చాలా బాగుంది టెంపుల్ వచ్చేసి. ఇక్కడైతే మేమైతే వెళ్తున్నాం, నేను మా బా మా బాబు అయితే వెళ్తున్నాము. క్షేత్ర వీడియో తీసుకుంటూ వస్తుంది. ఇంకా మా వారు నేను ఇక్కడైతే ఫస్ట్ వెళ్ళంగానే ఇక్కడైతే ట్యాప్స్ అయితే ఉన్నాయి. అక్కడ కాళ్ళు కడుక్కున్న తర్వాత లోపలికైతే ఇంకా దర్శనానికి వెళ్ళాలి. చూపిస్తాను చూడండి. ఇదైతే మేము ఆల్రెడీ దర్శనానికి అయితే వెళ్ళాము. నేను, బాబు, మా వారు ముగ్గురము వెళ్ళాము. మా క్షేత్ర అయితే ఇదంతా వీడియో తీసుకొస్తాం మమ్మీ అని చెప్పేసి ఇదంతా తనే షూట్ చేసింది అనమాట. మేము ఒక ఫోర్ రౌండ్స్ అట్లా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత ఇక తను ఇటు వచ్చి యాడ్ అయ్యిందనమాట. ఇదంతా తనే తీసింది వీడియో, బాగా తీస్తుంది. ఇక్కడ ఎంట్రన్స్ నుంచి లోపలికి మనం వచ్చినామంటే ఇదంతా పచ్చగా ఎంత మనసుకైతే చాలా అంటే బాగా అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది ఈ టెంపుల్కి రావడము. ఈ టెంపుల్కి మేము అయితే రావడం ఒక టూ టైమ్స్ అనమాట ఇప్పటికీ, కానీ మంచిగా అనిపిస్తుంది ఈ అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి. ఫస్ట్ నేనైతే అదే టీవీలో చూసా, అంటే మన యూట్యూబ్ ఛానల్లో చూసే వచ్చినాము అప్పుడు. ఇప్పుడైతే ఇంకా మళ్ళీ ఈరోజు ఏకాదశి ఉంది కదా, తొలి ఏకాదశి, ఇప్పటి నుంచే కదా మనకి పండగలు అనేది స్టార్ట్ అవుతాయి. అందుకోసం అని చెప్పేసి ఇంకే పండుగ అయినా కానీ ఈ తొలి ఏకాదశి నుండే స్టార్ట్ అవుతాయి అనమాట. ఇంక అందుకని చెప్పేసి ఇక్కడికైతే చూద్దాము. మా వారికైతే వీక్ లాప్ ఉందన్నమాట, ఇవాళ సండే కదా. ఇంకా అంటే వెళ్ళొచ్చు మళ్ళీ డ్యూటీకైనా, కానీ వెళ్దాం టెంపుల్కి అని చెప్పేసి వాళ్ళైతే ఇంకా వెళ్ళలేదు. ఇక్కడ ఫస్ట్ అయితే చెన్నకేశవ స్వామి టెంపుల్ ఉంది, ఆ పక్కనే అనంత పద్మనాభ స్వామి టెంపుల్, దాని ఆపోజిటే దేవుడి ఆపోజిట్ వినాయక వినాయకుని టెంపుల్, అలాగే ఎవరిది ఇంకా హనుమాన్ టెంపుల్, అలాగే రాధాకృష్ణ టెంపుల్, ఇవన్నీ ఉన్నాయన్నమాట అక్కడ టెంపుల్స్. ఇక్కడైతే పూజారి ఏంటంటే మనకి అక్కడ టికెట్ వచ్చేసి ఇవాళ టూ హండ్రెడ్ అట్లా ఉందన్నమాట. టికెట్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్గా అక్కడ అర్చనలు అవి చేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి చూడండి అనంత పద్మనాభ స్వామి ఇక్కడే అనుకున్న కోరికలు అయితే చాలా బాగా నెరవేరుతాయంట. ఇంక అందుకని చెప్పేసి ఇక్కడైతే మేము అక్కడ టెంపుల్లో ఇక దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఉన్న టెంపుల్స్ చూపిస్తున్నాము. మెయిన్గా అంటే ఇక్కడ మేము వెళ్తున్నాం కదా, ఇక్కడనే అనమాట. ఫస్ట్ అయితే అనంత పద్మనాభ స్వామి అక్కడ వెలిసిండంట. ప్రస్తుతం మేము వెళ్తున్నాం కదా అక్కడ. ఇక్కడైతే ఇంతకుముందు నేను ఆ వీడియో గిట్ట డిస్క్రిప్షన్లో అయితే యాడ్ చేస్తాను. అప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది ఒకసారి ఆ వీడియో గిట్ట చూడండి, వీలైతే చేస్తాను నేను. అయితే ఇప్పుడు ఇదంతా చూడండి అసలుకి ఎంత బాగా చేసిరో. ఇది పచ్చగడ్డి ఇదంతా చాలా బాగా అనిపించింది. మార్నింగ్ వెళ్ళి కొంచెం సేపు మనం టైం స్పెండ్ చేయాలన్నా అక్కడ ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. ఇంకా మేము ఇక్కడ కొన్ని పువ్వులు అలాగే తులసి దళాలు ఇవాళ దేవుడికైతే ఎక్కువ పెడతాం కదా, తులసి దళాలు తీసుకెళ్దామని చెప్పేసి అక్కడ వెళ్తే అక్కడ ఏంటంటే రత్నం పువ్వులు తెలుసో లేదా మీకు, ఆ పూల చెట్లు పెట్టిరు, చాలా పువ్వులు అయినాయి. మేమేంటంటే బంతి పూలు చేమంతి పువ్వులు ఉంటాయి కదా అవేమో అని చూస్తున్నాం నేను మా వారు. ఇంకా తర్వాత చూడండి ఇక్కడ మెయిన్గా అంటే ఇక్కడ ఉన్న టెంపుల్ని అయితే చిన్నగా ఉండనమాట. మేము ఫస్ట్ వెళ్ళినప్పుడు ఆ ఆ దేవుడిని తీసి ఇక్కడంతా ఇట్లా పెద్దగా చేసిరనమాట. చాలా బాగుంది అసలుకి, ఆడ చాలా ప్రశాంతంగా ఉంది. దర్శనం అయిన తర్వాత ఇక్కడే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇక్కడే కూర్చున్నాం మేము. చాలా మంచిగా అనిపించింది. మెయిన్ దేవుడు అంటే ఇక్కడ ఉన్న దేవుడు అనమాట. ఇక్కడ మనకి రాయి ఇట్లా ఉంది కదా, రాయి టైపు అట్లా ఆ విగ్రహం ఇంకా చూడండి ఇక్కడ ఉంది కదా, అక్కడనే వెలిసిందన్న అంట ఆ దేవుడు. ఇంకా అట్లా పెట్టేసిర్రు. ఇక్కడ చేసేది ఇక్కడ ఉంది. లోపలికైతే అలౌ లేదనమాట. యజ్ఞాల్స్ అట్లా యజ్ఞం అట్లా పెట్టినప్పుడు లోపలికి వెళ్తుండొచ్చు. ఇక్కడ ఇదంతా చూసుకుంటే అయితే వెళ్దామని చెప్పేసి మా వారైతే చెప్తుండనమాట, ఫస్ట్ ఎక్కడ ఉండే విగ్రహము అది చూద్దాం దా అని చెప్పేసి. ఇంకా చూసిన తర్వాత ఇక్కడ వచ్చినాము. ఇక్కడైతే మంచిగా ఉందనమాట. ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది. అందుకే ఇక చుట్టూరా చూపిద్దామని చెప్పేసి ఇక్కడైతే వీడియో తీస్తున్నాను. ఇంకా నేను ఇందాక బ్యాగ్ పట్టుకొని తిరుగుతూ ఉన్నా కదా, ఆ బ్యాగ్లో అయితే నేను ఇక్కడ పులిహోర అట్లాగే సేమియా పాయసం చేసిన కదా, అదైతే తీసుకొని వెళ్ళినాను. అది ఆ బ్యాగు బండికి వేసి అయిపోతుండే కానీ నేను సడన్గా తీసుకొని లోపలికి వచ్చేసిన కదా, ఇక అది పట్టుకొని తిరగడమే సరిపోయింది నాకు బ్యాగ్ వచ్చేసి. ఇంకా తర్వాత అంతా దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి అలాగే మా వారికి అయితే పులిహోర సేమియా అయితే పెట్టి చేస్తున్నాను. తిన్న తర్వాత ఇంకా వెళ్దామని చెప్పేసి ఇక్కడ భోజనాలు గిట్ట ఉంటాయంట, అంటే సాటర్డే రోజు అయితే భోజనాలు గిట్ట పెడతారంట. ఇంకా అది అయిపోయినాక ఇంటికైతే తిరిగి వచ్చిన తర్వాత ఇంటికి రాగానే వంటకైతే ఇక ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే వంట చేసిపోలేను కదా, ఇంకా అన్నం అయితే వండినా. ఇక్కడ వచ్చేసి పప్పుచారు అయితే చేస్తున్నా. అనంకాయ ఉండే కొంచెము, ఇంకా అది వేసేసి కొంచెం చారులాగా చేద్దామని చెప్పేసి చేసేసిన. ఇక తర్వాత ఇక్కడ బంగాళాదుంప ఉంటే ఇంకా అదైతే ఫ్రై చేసిన. చేసిన తర్వాత ఇంకా పిల్లలకి పెట్టిద్దామని చెప్పేసి ఇంకా అందరం అయితే కూర్చొని తింటున్నామండి. ఇదేనండి వాళ్ళటి వీడియో. ఏడికన్నా పోయొచ్చినాం అనుకో మనము చేయాలంటే కొంచెం నీరసం చాలా అనిపిస్తుంది. అంటే వెహికల్ మీద పోయి రావడమే కానీ వచ్చిన తర్వాత చేసుకోవాలన్నా కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి అలాగే పులిహోర ఇంట్లో ఉండనమాట, పులిహోర అలాగే సేమియా రైస్ అయితే పెట్టేసిన వారికి. ఇక్కడైతే తింటున్నామండి. ఇదేనండి వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొన్న పెట్టిన వీడియోకి అయితే చాలామంది రెస్పాండ్ అయ్యారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు అనమాట. ఇలాగనే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వాళ్ళటి మా తొలి ఏకాదశి మా ఇంట్లో ఎలా చేసుకున్నాం అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపించాను. ఏదన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే వీళ్ళకైతే వడ్డిచ్చేసి నేను కూడా పెట్టుకొని తినేసానండి. యూట్యూబ్లో కొంచెం ప్రాబ్లం అంటే టైటిల్ మనము ఇం- తెలుగులో పెట్టినా కానీ ఇంగ్లీష్లోనే వస్తుంది. అదేం చేయాలో అర్థం కావట్లేదు. ఒక్కోదానికి అట్లా వస్తుంది, ఒక్కోదానికి అయితే తెలుగులోనే వస్తుంది అనమాట వీడియోస్. నేను అయితే కొంతమంది అడుగుతున్నారనమాట, అక్క టైటిల్ అయితే తెలుగులోనే పెట్టండి అని. నేను తెలుగులోనే పెడుతున్నా కానీ అది ఇంగ్లీష్లోకి ట్రాన్స్ఫర్.